మున్నూరు కాపు సంఘం మీటింగ్ పెట్టి ఒక కులం ఒకే సంఘాన్ని నిర్మాతగా మరి ఇలా చేసిన గంగుల కమలాకర్ నాడు చేస్తే 5 సంవత్సరాలు ఒకతాటి మీద నడిచి మొన్ననే ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్ జరిగితే ఆ ఎలక్షన్లో మండలాధ్యక్షులు, డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా మున్సిపాలిటీ అధ్యక్షుల ఓట్లతో గెలిచిన మన రాష్ట్ర అధ్యక్షులు సర్దార్ బుద్ధం పురుషోత్తమరావు పటేల్ గారికి, అదేవిధంగా మరి ఈ సంఘంకు తప్పకుండా ఒకటే పార్టీ ఎంబడి పోతుందనే ప్రచారం ఉంది. ఆ ప్రచారం నుంచి బయటపడాలని మరి పెద్దలు ఆలోచించి మరి పెద్దలు మన బీజేపీ నుంచి వెళ్ళి బండి సంజయ్ గారు, పెద్దలు అదే లక్ష్మణ్ గారు, అరవింద్ గారు, ఇంకా పెద్దలు ఆలోచించి మన బుగ్గ వేణన్నను వర్కింగ్ ప్రెసిడెంట్గా, అదేవిధంగా మన కాంగ్రెస్ ఆది సీనన్న, ఇంకా పెద్దలందరూ కలిసి మన జేఎన్ వెంకట్ గారు ఇంకో వర్కింగ్ పేరు బొజ్జం నరసింహులు మన మున్నూరు కాపు బిడ్డ. మీ అందరికి తెలుసా? మొదలు 1952లో, 1952 నుంచి ఇప్పటి వరకు ముఖ్యమంత్రులు మిస్ అవుతున్న దురాదృష్టవంతులం కూడా మున్నూరు కాపు బిడ్డలమే. దానికి అందరూ బాధ్యత వహించవలసిన అవసరం ఉంది. మరి ఇవాళ ఆనాటి నుంచి ఇందిరాగాంధీ చెప్పిన ఇలా ఫోటోకు దండేసుకున్న మనం శివశంకర్ గారు ఇందిరాగాంధీ 1962లోనే 65లోనే వారు ముఖ్యమంత్రిగా మిస్ అయ్యారు. వారి తర్వాత డి శ్రీనివాసు గురువైన నిజామాబాద్ ఎమ్మెల్యే అరిగెల రాజారాం కూడా మన మున్నూరు కాపు బిడ్డ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేది ఉంటే అగ్రవర్గాలు ఎంబడి ఆనాడైతే బొజ్జం నర్సింహ ఎట్లయితే తప్పించి బూర్గుల రామకృష్ణారావు అయ్యిండో, దాని తర్వాత శివశంకర్ గారిని తప్పించి అప్పుడున్న రెడ్డి అయ్యారో, వారి తర్వాత అరిగెల రాజారాం గారి కూడా ముఖ్యమంత్రి అవకాశం ఉంటే వారు కూడా మిస్ అయ్యారు. వారి తర్వాత రాజీవ్ గాంధీ అవకాశం ఇచ్చిన హనుమంతరావు గారు మిస్ అయ్యారు. వారి తర్వాత కేశవరావు గారు మిస్ అయ్యారు. వారి తర్వాత మదన్ మోహన్, ఇలా కేసీఆర్ కు గురువైన మదన్ మోహన్ సిద్దిపేట ఎమ్మెల్యే కూడా మన మున్నూరు కాపు బిడ్డ. కేసీఆర్ ధైర్యంగా చెప్తాడు, నాకు గురువుగా ఉన్న మున్నూరు కాపు బిడ్డనే మదన్ మోహన్ చెప్తాడు. కానీ మనం చెప్పుకుంటాం ధైర్యపడదు. ఇలా.